మార్నింగ్ ఎవరిబడి. ఈరోజు మా పిల్లలు ఇక్కడ అంతా డస్ట్ ఉంటే క్లీన్ చేస్తున్నాం అనమాట. పిల్లలు నేను ఇద్దరం కలిసేసి. సో ఈ చెక్కల మీద వస్తువులన్నీ కిందికి తీసేసి అంతా డస్ట్ క్లీన్ చేసామన్నమాట. సో లడ్డు అయితే ఈ పనిలో చాలా లీనమైపోయి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడనమాట. సో నేను వచ్చేసి ఇవి ఎండ పచ్చిగా ఉంటాయి ఫ్రెండ్స్, ఎండ వస్తే ఎండలో ఎండబెట్టాలనేసి ఇక్కడ వేసాము శనక్కాయ విత్తనాలు అనమాట.
ఓకే.
సో శాలిని ఏదో చేస్తూ ఉందన్నమాట, ఏం చేస్తుందో చూడాలి ఇప్పుడు శాలిని. ఆహా, ఇప్పుడు అవన్నీ దించారు కదా ఫ్రెండ్స్, దించింటే ఇది ఇవేమో దొరికాయి శాలినికి.
రీల్స్ రీల్స్
రీల్సా? రీల్స్ పేలుస్తా కూర్చునింది అనమాట ఏ పాప. మిల్క్ వచ్చాయా లడ్డు?
ఇంకా రాలే.
సో ఫ్రెండ్స్, నాకు ఈరోజు ఒక స్పెషల్గా కొత్తగా వింతగా ఉందన్నమాట. ఇవి తీసుకురా లడ్డు, ఆడ ఉన్నాయి అన్నీ ఉన్నాయన్నమాట.
బ్రష్
శాలిని బ్రష్ చేసినావా నువ్వు? అయిపోయిందా నిజంగా?
చేసిన.
నేనైతే కాఫీ తాగుతున్నా. శాలిని కాఫీ రెడీ అయిపోయింది చూడు. అవునా?
బ్రష్లు ఎక్కడున్నాయి?
ఈరోజు అయితే మా ఇంట్లో ఒక స్పెషల్ డే ఉంది ఫ్రెండ్స్. అందరివి బ్రష్లు ఓల్డ్ అయిపోయినాయి అనమాట. సో నేనైతే రెడ్ సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఈ బ్రష్లలో నాకు చాలా ఏదో కొత్తగా అనిపిస్తూ ఉందన్నమాట.
నాకు నేను తోముకుంటాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పట్టుకునే కూడా చాలా స్టాండర్డ్ ఉంది, బాగుంది.
మా నేను తోముకుంటాను.
సో ఇది వచ్చేసి ఓరల్ బి కంపెనీ అనమాట ఫ్రెండ్స్. బ్రష్ అయితే ఈ మోడల్ నేను ఇదే ఫస్ట్ టైం అనమాట యూజ్ చేయడము.
నాకు ఇది కావాలి.
సో ఇదేదో సపోర్ట్ వచ్చింది ఫ్రెండ్స్, చిగుళ్ళకి చాలా స్మూత్గా ఉంటుంది అనుకుంటున్నాను అనమాట.
మా నేను తీసుకుంటాను. నాకు ఇది కావాలి.
ఏమో ఫ్రెండ్స్, బ్రష్ చేస్తే దీని గురించి మనకు సో కంప్లీట్గా తెలుస్తుంది అనమాట.
దొయ్యి పెట్టుకో.
సో ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు తీసుకోండి,
మరి నాకు కావాలా, రేపు దోముకుంటాను.
కానీ ఇప్పుడు తోమండి, రేపు కాదు. ఇద్దరు ఒకే కలర్ వాడకూడదు అనమాట. ఇప్పుడు నేను రెడ్ తీసుకున్నానంటే మీరు రెడ్ తీయకూడదు.
నేను ఈ కలర్, నేను బ్లూ.
ఓకే ఓకే ఉన్నిలే, ఓకే ఓకేమా. సో ఇంకా ఈరోజైతే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇవి ఫ్రెండ్స్. శనగలు, శనగకాయ విత్తనాలు నానబెట్టాను అనమాట. సో శనగలు అన్నీ అడుగున ఉన్నాయి. సో బాగా నాన నైట్ అంతా నానబెట్టాను ఫ్రెండ్స్. సో వీటిని బాగా శుభ్రం చేసేసి పిల్లలకు చెరొక బౌల్ ఇస్తాను ఫ్రెండ్స్. సో మళ్ళీ కరోనా వచ్చేసింది కదా ఫ్రెండ్స్. సో ఈ కరోనా సీజన్లో మనము కంప్లీట్ బ్యాలెన్స్ డైట్ ఫాలో కావాలి. కొంచెం స్ట్రాంగ్ ఫుడ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. సో ఒకసారి వీలైతే బ్లడ్ టెస్టులు మనకు ఫ్రీగా అందుబాటులో ఉన్నాయి కదా, ఒకసారి బాడీ చెకప్ ఈ టెస్టులు చేయించుకొని సో బ్లడ్ అందు మన బాడీలో సక్రమంగా ఉందో లేదో, ఇమ్యూనిటీ పవర్ అవన్నీ టెస్ట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇవి చెప్పి రావు కదా, ఎప్పుడు పోయినా ఏ సరే ఎవరి మీదైనా అటాక్ కావచ్చు. సో అప్పుడు మనల్ని మనం సేవ్ చేసుకోవాలంటే సో మనం తీసుకునే ఫుడ్ ఫస్ట్ కంప్లీట్గా బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇమ్యూనిటీ ఉండాలి, బ్లడ్ పవర్స్ రావాలి, ఐరన్, కాల్షియం, విటమిన్స్ సో అన్నీ అవసరమే అన్నమాట మన బాడీకి. సో కాబట్టి బ్యాలెన్స్ డైట్ తెలియకపోయినా వాటి దాని మీద మంచి అవగాహన కలిగి తెలుసుకొని అటువంటి ఫుడ్ తీసుకోవడం మంచిదన్నమాట ఫ్రెండ్స్. ఇంకొకటి ప్లాంట్స్ అన్నింటికంటే కూడా నాకు ఇష్టమైన ప్లాంట్ వచ్చేసి ఇది మనీ ప్లాంట్ ఫ్రెండ్స్. అక్కడ సో అక్వేరియంలో ఈ ప్లాంట్ పెంచడం జరిగిందనమాట. సో వీటిని పెరిగే పెరుగుతున్నప్పుడు ఇలా ఇలా వీటిని కట్టడం జరిగిందనమాట. సో లుక్ బాగుంటుంది అనేసి ఈ చెట్టు పెంచుతున్నాను ఫ్రెండ్స్. సో యాక్చువల్ మామూలుగా అయితే ఈ చెట్టుకి ఎన్నెన్నో సెంటిమెంట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏదో డబ్బులు వస్తాయి, ఇవన్నీ కూడా మనం కష్టపడితేనే డబ్బులు వస్తాయి ఫ్రెండ్స్. అవి నమ్మను కానీ సో ఇంటికి మాత్రం షోగా ఉంటుందని మాత్రం ఈ ప్లాంట్ పెంచుతున్నాను అనమాట, మనీ ప్లాంట్.